The Madanapalle cooperative town bank chairman గా నాదెళ్ల విద్యాసాగర్ ఏకగ్రీవ ఎన్నిక. The Madanapalle cooperative town bank ఎన్నికలకు చైర్మన్ అభ్యర్థిగా నాదెళ్ల విద్యాసాగర్ తో పాటు ఆయన ప్యానెల్లో పన్నెండు మంది డైరెక్టర్లుగా నామినేషన్. ఈ ఒక్క ప్యానెల్లో మాత్రమే నామినేషన్లు దాఖలు చేయడంతో అందరినీ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించిన ఎన్నికల అధికారి దుర్గమ్మ. దీంతో చైర్మన్ గా నాదెళ్ల విద్యాసాగర్, డైరెక్టర్లుగా భాస్కర్ కుమార్, సోమశేఖర్, ముక్తియార్ ఖాన్, శ్రీకాంత్, శివ, పసుపు రవి, దేవేంద్ర, సర్దార్, ఆర్ భాస్కర్, కృష్ణమూర్తి, నిరంజన్లు ఎన్నికైనట్లు ప్రకటించారు. ఎన్నికైన వారికి పలువురు కూటమి నేతలు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేశారు. ఈ సందర్భంగా టౌన్ బ్యాంక్ నూతన చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, డైరెక్టర్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏకగ్రీవంగా ఎన్నికకు సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ గతంలో తాను రెండు పర్యాయాలు టౌన్ బ్యాంకు చైర్మన్ గా పనిచేశారని, బ్యాంక్ అభివృద్ధికి మరింత కృషి చేసి డిపాజిట్లను పెంచి ఖాతాదారులకు మెరుగైన సేవలందించే బ్యాంకును అభివృద్ధి పథంలోకి తీసుకొస్తారని తెలియజేశారు.
కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలు జరిగాయి. దానికి ఎన్నికల్లో ఈ షెడ్యూల్లో భాగంగా ఇరవై రెండు పదకొండు ఇరవై నాలుగు ఈరోజు నామినేషన్ కార్యక్రమం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమం ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉన్నాయి ఈ నెల, ఇరవై రెండు నామినేషన్. అయితే నాలుగున్నర సంవత్సరం నుంచి మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలు జరగల. ఇంతకు మునుపు నేను చైర్మన్గా ఉన్నాను. పది సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాము, పది సంవత్సరాలు డైరెక్టర్, ఐదు సంవత్సరాలు వైస్ చైర్మన్, ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎన్నికలు జరగల, పెట్ల వాళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వం పెట్ల. అయితే మదనపల్లి శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ మా పార్టీ నాయకుడు శాసనసభ్యులను నేను అడిగినాను. ముందు ఇంతకుముందు చైర్మన్గా ఉన్నాను కదా, నూరు సంవత్సరాలు అయిపోయింది, శత జయంతి ఉత్సవాలు జరగల్లా, బ్యాంకుకు ఒక బోర్డు అనేది ఉంటేనే దానికి విలువ. నేను దాంట్లో మళ్ళా కంటిన్యూషన్ అవుతాను, ప్రస్తుతానికి అవుతానంటే అన్న ఎలక్షన్ పెట్టాలా అని ఒక మాట అడిగాను. పెట్టండి అని ఆయన చేతుల మీదుగా లెటర్ ఇచ్చి ఇక్కడ నుంచి విజయవాడ వరకు, ఇక్కడ డిఆర్కే వల్ల డిఆర్ నుంచి డీసీఓ, డీసీఓ ఆర్సీఎస్, ఆర్సీఎస్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ, అదే నుంచి రిటర్న్ వచ్చి జిల్లా కలెక్టర్కి వచ్చి అన్నమయ్య జిల్లా కలెక్టర్కి వచ్చి అక్కడ నోటిఫికేషన్ జారీ అయ్యి ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ అయింది. ఈరోజు ఇరవై రెండో తారీఖున నామినేషన్ వేస్తే ఈ నూరు సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు ఇదే కొత్త చరిత్ర. నామినేషన్లు వేసిన రోజు ఒక గ్రూపుకు ఈ టౌన్ బ్యాంక్ ఎన్నికల్లో కోఆపరేటివ్ సిస్టంలో పన్నెండు మంది డైరెక్టర్లు ఎన్నుకొని ఆ పన్నెండు మందిలో ఒకరి చైర్మన్, ఒకరు వైస్ చైర్మన్ ఎన్నుకుంటారు. వేసిన రోజు పన్నెండు మంది ఒకే గ్రూపు ఎన్నిక కావడము, పదమూడో డైరెక్టర్కు నామినేషన్ పడకపోవడము ఇది ఒక చరిత్ర. ఆ చరిత్ర madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి. అయితే ఇంతకు మునుపు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో కూడా నేను వర్క్ చేసినప్పుడు చాలా అభివృద్ధి దిశగా తీసుకొని పోయినాను. ఆ రోజు నేను చైర్మన్ అయినప్పుడు రెండు వేల పదో సంవత్సరంలో పది పదకొండులో అప్పుడు ఇరవై రెండు కోట్లు డిపాజిట్లుంటే దాన్ని నేను దిగే సమయానికి ఇరవై ఒకటిలో దాదాపు ఎనభై కోట్లు డిపాజిట్లు చేశారు. ఈ నాలుగో సంవత్సరంలో కొంచెం పెరిగింది. అప్పట్లో నూట ముప్పై కోట్లు టర్న్ ఓవర్ ఉంటే ఈరోజు కూడా కొంచెం ఇంకా ఇంక్రీజ్ అయింది. అయితే middle class, lower middle class పీపుల్కు cooperative సిస్టంలో, సహకార వ్యవస్థలో మధ్యతరగతి అట్టడుగుల వర్గాలకు పైకి తీసుకొచ్చేదాన్ని సహకార సహకార వ్యవస్థ పుట్టింది. ఆ కాలంలో ఈ సహకార వ్యవస్థ ఎందుకు పుట్టిందంటే దాంట్లో అధిక వడ్డీలు తీసుకుని పది రూపాయలు వడ్డీ ఈరోజు అంటారు కదా, ఐదు రూపాయలు వడ్డీ అట్లా ఉంటే ఆ రోజుట్లో ఈ వ్యవస్థ పుట్టి తక్కువ వడ్డీ.